ఈ నెల 18వ తేదీన ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన అయితే జారీ అయింది. సచివాలయంలోని 1వ నంబర్ బ్లాక్లో ఈ సమావేశాలు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరగనున్నాయి. అయితే ఉదయం 11 గంటలకు కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో ఇటీవల కురిసినటువంటి వరదలు, వరద నష్టం, అలాగే బుడమేరు పటిష్టత పైన చర్చించనున్నట్లుగా తెలుస్తుంది. ఇక సిఆర్డిఏ పరిధిలోని నిర్మాణాలు, కొత్త మద్యం పాలసీ వంటి అంశాలు కూడా చర్చకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. వరద బాధితులను ఏ విధంగా ఆదుకోవాలి అన్నటువంటి దానిపైన కూడా కీలకమైనటువంటి చర్చలు జరగనున్నాయి. అయితే ఇటీవల భారీ వర్షాలకు గుంటూరు, కృష్ణా జిల్లాలను కోలుకోలేనిటువంటి దెబ్బతీసినటువంటిది. అలాగే బుడమేరు గండ్లు విజయవాడ ప్రజలను నిండా ముంచాయి. లక్షలాది మంది ప్రజలు నిండా మునిగిపోయారు, నిరాశ్రయులయ్యారు. అన్నమో రామచంద్ర అన్నట్లుగా పరిస్థితులు అయిపోయి ఇల్లు, అనేక వాహనాలు, సర్టిఫికెట్లు, ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి, పంటలు, ఇలా సర్వస్వం కూడా కోల్పోయినటువంటి పరిస్థితి, ఈ దిక్కుతోచనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు చూసాము అందరం కూడా. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు విజయవాడ నగర వాసులు. అయితే వాటికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయాలనేటటువంటి ప్రభుత్వం చర్చలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఏపీలో భారీ వర్షాలు, వరదలతో సంబంధించి 6,882 కోట్ల నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక నివేదిక సిద్ధం చేసింది. ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపించింది. నీటి వనరుల శాఖకు సంబంధించి 1,568 కోట్ల రూపాయలు, అలాగే R&Bకి సంబంధించి 2,164.5 కోట్ల రూపాయలు, అలాగే పురపాలక శాఖకు సంబంధించి 1,160 కోట్ల రూపాయలు, రెవెన్యూ శాఖకు సంబంధించి 750 కోట్లు, అలాగే విద్యుత్ శాఖకు సంబంధించి 481 కోట్లు, వ్యవసాయ శాఖకు 301 కోట్లు రూపాయలు, మత్స్య శాఖకు సంబంధించి 157.86 కోట్ల రూపాయలు, పంచాయతీ రోడ్లకు సంబంధించి 167.5 కోట్లు, గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించి 75.5 కోట్లు, ఉద్యానవన శాఖకు 39.9 కోట్లు, పశుసంవర్ధక శాఖకు 11.5 కోట్లు, అగ్నిమాపక శాఖకు 2 కోట్లు నష్టం వాటిల్లినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే ఏపీలో వరదల వల్ల జరిగినటువంటి నష్టంపై కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ ఇటీవల రాష్ట్రంలో పర్యటించినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఆయన పరిశీలించారు. కేంద్ర బృందం కూడా రాష్ట్రంలో పర్యటించి వరదల నష్టంపై అంచనా వేసింది. వరదల తరువాత జరుగుతున్నటువంటి ఈ మొదటి కేబినెట్ సమావేశం ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. బుడమేరు సమస్యకు చెక్ పెట్టేలా నిర్ణయాలు ఉంటాయని తెలుస్తోంది. అమరావతిలో నూతన నిర్మాణాల విషయంలోనూ కేబినెట్ తరువాత కీలక ప్రకటనలు చేసేటటువంటి అవకాశం ఉంది. అయితే భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయినటువంటి ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధం అవుతుందన్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే మొదలైనటువంటి నష్టం వివరాల సేకరణ ప్రక్రియ శుక్రవారం చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసినటువంటి పరిస్థితి తెలుస్తుంది. అయితే సచివాలయంలో మంత్రులు, అధికారులతో సమీక్ష చేసినటువంటి ముఖ్యమంత్రి ప్రతి బాధితుడికి కూడా ప్రభుత్వ సాయం అందేలా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు. అయితే ఎన్యూమరేషన్ పక్కాగా జరగాలని, నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సాయం చేరాలని ఆయన అన్నారు. అలాగే దీనికి సంబంధించి ఇప్పుడు ప్రజలు, తర్వాత వాలంటీర్లు రిక్వెస్ట్ చేస్తున్నటువంటిది ఏంటంటే ప్రభుత్వానికి ఇప్పుడు ఈ ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఈ 18 జరిగినటువంటి సమావేశంలో వాలంటీర్లు తీసుకోవాలి, వాళ్ళ సేవలు ప్రజలకు అవసరము అని చెప్పి ప్రజల తరపు నుంచి కూడా, వాలంటీర్ల తరపు నుంచి కూడా ప్రభుత్వానికి అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నటువంటిది. అయితే ప్రభుత్వం దీనిపైన వాళ్ళ రిక్వెస్ట్ను ఆమోదించి తీసుకుంటే మంచిదని సర్వత్రా వినిపిస్తున్నటువంటి విషయము. దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందించిస్తుందో చూడాలి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.